నమస్కారం అండి. నా పేరు Imran Basha, government register geologist. అయితే ఈరోజు మన టాపిక్, సో చాలామంది రైతులు కామెంట్స్లలో సో మా ఊర్లో బోర్లు ఫెయిల్ అయినాయి, మా ఊర్లో బోర్లు ఫెయిల్ అయినాయి చెప్పడం జరుగుతుంది. అయ్యా, మనం ఇక్కడ రైతులకి చెప్పడం ఏంటంటే, నేను ఇచ్చే పాయింట్లు ఏవైతే ఉన్నాయో ఇచ్చే పాయింట్లు అనేది అక్కడ ఉన్న కండిషన్స్ బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అయితే నేను పది పాయింట్లు ఒక పది మంది రైతులు నేను సజెస్ట్ చేసినప్పుడు ఒక ఏడు నుంచి ఎనిమిది మంది రైతులు మాత్రమే వాటర్ పడే అవకాశం ఉంటుంది, లేదా ఆరు నుంచి ఏడు మంది రైతులకు వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా ఒకరు లేదా ఇద్దరు లేదా ముగ్గురు రైతులకి అక్కడ వాటర్ తక్కువగా పడడము, లేకపోతే కంప్లీట్గా డ్రై గ్యాప్స్ రావడం జరుగుతూ ఉంటాయి తప్ప, సో పదికి పది ఫెయిల్ కావడము, పదికి ఐదు ఫెయిల్ కావడము, పదికి తొమ్మిది ఫెయిల్ కావడము, ఇటువంటి కండిషన్స్ అనేది ఇంతవరకు నాకున్నటువంటి ఆరు సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఎక్కడే కానీ జరగడం లేదు. సో నేను ఇచ్చినటువంటి పాయింట్లు అన్నీ కూడా ఎక్కడికక్కడ నేను ఊళ్ళ పేర్లతో సహా మెన్షన్ చేస్తూ ఉంటాను. సో రైతులకి గమ ఇక్కడ చెప్పడం ఏంటంటే, నేను వెళ్ళే ప్రతి ఒక్క ఏరియా కూడా చాలా క్రిటికల్గా ఉన్నటువంటి ఏరియాగా నేను వెళ్తూ ఉంటాను. అంటే ఒక రైతు అన్ని విధాలుగా నష్టపోయిన తర్వాత మన మనల్ని సంప్రదించడం జరుగుతుంది. మన దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఏదైతే మన దగ్గర ఉన్నటువంటి ఈ లొకేటర్స్ కానీ లేదంటే కొన్ని అడ్వాన్స్ టెక్నిక్స్ ఏవైతే మిషన్స్ ఉన్నాయో ఆ మిషన్స్ను ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి జిలాజికల్గా కండిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని రైతుకి ఉన్న వాటిలో మంచి బెస్ట్ పాయింట్ ఇవ్వడం అనేది జరుగుతుంది తప్ప, అక్కడ రైతుకు మనం సాయశక్తుల రైతుకి ఆ పాయింట్ నుంచి వాటర్ రావడానికి మనం సాయశక్తులు ట్రై చేస్తాం తప్ప, ఎక్కడే కానీ ఫెయిల్యూర్ కావడానికి ఫెయిల్ అయ్యే విధంగా ఎక్కడే కానీ పాయింట్ ఇవ్వడం అనేది జరగదు. మ్యాక్సిమం మనము ఒక రైతుకి మనం పాయింట్ సజెస్ట్ చేస్తున్నామంటే ఆ పాయింట్ మనకి నమ్మకంగా కలిగినప్పుడే మనం రైతుకి సజెస్ట్ చేయడం జరుగుతుంది. అంతే తప్పితే రైతుకి ఫెయిల్ అయ్యే విధంగా అయితే మనం ఎప్పుడే కానీ పాయింట్ అయితే ఇవ్వము. సో అందుకే చెప్తున్నాను. సో రైతులకి అందరికీ చెప్పడం ఏంటంటే, నేను ఇచ్చే పాయింట్లలో నా యొక్క sucess rate ఎంత అని ఒక ప్రతి ఒక్క రైతుకి ఒక డౌట్ ఉంటుంది. సో నా sucess rate అనేది ఓన్లీ సెవెంటీ నుంచి ఎయిటీ మధ్యలోనే మాత్రం ఉంటుంది. సో ఎందుకు కరెక్ట్గా చెప్పాలనుకుంటున్నానంటే, నేను వెళ్ళే ప్రతి ఒక్క ల్యాండు నాకు ఒక క్రిటికల్ టాస్క్. అది నేను వెళ్ళే ప్రతి ఒక్క ల్యాండు నాకు అది ఖచ్చితంగా చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది ల్యాండ్ అది. అండ్ ఎక్కడే కానీ మనకు వాటర్ సోర్స్ ఉన్న ల్యాండ్ కండిషన్స్లో పోయి మనం పాయింట్లు ఇవ్వడం ఇవ్వట్లేదు ఎక్కడే కూడా. మనం వెళ్ళేది కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా డ్రై ఏరియాస్ సంబంధించినటువంటి ఏరియాసే. సో అటువంటి ఏరియాల్లో మనం ఒక పాయింట్ మనం సర్వే చేసి రైతుకి మ్యాక్సిమం మనం బెస్ట్ పాయింట్లనే సజెస్ట్ చేస్తాము. కొన్ని సందర్భాల్లో అక్కడక్కడ మనం ఒకటి లేదా రెండు మూడు పాయింట్లు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫెయిల్ కావు అని ఎక్కడే నేను చెప్పను, ఫెయిల్ ఖచ్చితంగా అవుతాయి. ఎందుకంటే డ్రై ఉన్న మన దగ్గర ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, ఏ ఎక్విప్మెంట్స్ అయినా కూడా మనకి గ్యాప్స్ తెరలు తప్ప నీళ్ళని అయితే చూపించనే చూపించవు రైతులు. ఈ విషయం నేను క్లియర్గా చాలా విషయాలు చాలా సందర్భాల్లో నేను చెప్తానే ఉన్నాను. సో మనకి కనపచ్చేది ఓన్లీ గ్యాప్స్ తప్ప భూమి లోపల ఉన్నటువంటి భూగర్భ తెరలు మాత్రమే మనకు కనపడతాయి తప్ప మనకి భూమి లోపల ఉన్నటువంటి అది నీటి తెరనా లేకపోతే ఒట్టి తెరనా అనేది చెప్పడం అనేది చాలా కష్టంతో కూడుకున్నటువంటి వ్యవహారం. కొంతవరకు మాత్రమే మనకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి హైడ్రలాజికల్ కండిషన్స్ బేస్ చేసుకొని మాత్రమే మనం చెప్పగల చెప్పడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప ఇంకా మిగతా విషయాలు మనం కరెక్ట్ డైరెక్ట్గా నీళ్లు పడతాయి వేసుకో అని చెప్పడం అనేది చాలా ఇంపాసిబుల్. అది అక్కడ ఉన్న కండిషన్స్ మనకు ఫేవరబుల్గా ఉన్నప్పుడు మాత్రమే రైతుకి మనం ధైర్యంగా మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది. కండిషన్స్ లేనప్పుడు మాత్రమే మనము చెప్పడానికి ఛాన్సెస్ అనేది ఉండదు. ఇది ప్రతి ఒక్క రైతు చెప్పడం ఏంటంటే నాకున్న sucess rate only seventy నుంచి ఎయిటీ పర్సెంట్ మాత్రమే. మళ్ళీ మళ్ళీ రైతులు చెప్పడం జరుగుతుంది. నా దగ్గర ఉన్నటువంటి అడ్వాన్స్ టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో అడ్వాన్స్ టెక్నిక్స్ ద్వారా నేను భూగర్భంలో ఉన్నటువంటి తెరలు మాత్రమే కనిపెట్టగలుగుతాను తప్ప నీరు అనేది ఒక సెవెంటీ పర్సెంట్ లేదా ఎయిటీ పర్సెంట్ మాత్రమే గ్యారెంటీ ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ అనేది ఎక్కడే కానీ రావడానికి ఛాన్స్ అయితే ఉండదు. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇచ్చి నేనైతే సర్వే చేయను. సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ గ్యారెంటీతోనే నేను సర్వే చేయడం జరుగుతుంది. ఈ విషయంలో నేను క్లియర్గా క్లారిటీగా రైతులు చెప్పాలనే ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో చేయడం జరుగుతుంది. Thank you.